హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక వారిని పెళ్లి చేసుకుంటే రెండు లక్షల రూపాయలు ప్రభుత్వం కీలక ప్రకటన అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన వివరాలు మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఎవరికి ఇస్తున్నారు ఈ రెండు లక్షలు ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక రాష్ట్ర ప్రభుత్వం దివ్యాంగులకు మానవీయ కోణంలో సహకారం అందిస్తుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. దివ్యాంగులను ఈ ప్రభుత్వం సొంత కుటుంబ సభ్యులుగా భావిస్తుందని, అందుకే దివ్యాంగులు సమాజంలో ఆత్మగౌరవంతో నిలబడేలా మా ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. ఇక యాభై కోట్లతో వారికి సహాయ ఉపకరణాలు పంపిణీ చేస్తున్నామన్నారు. ఇవాళ ప్రజాభవన్లో దివ్యాంగులకు సహాయ ఉపకరణాల పంపిణీ, అలాగనే ప్రణామ్ వయోవృద్ధుల డే కేర్ సెంటర్లు, బాల భరోసా పథకాలను సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడిన రేవంత్ రెడ్డి దివ్యాంగులను దివ్యాంగులు వివాహం చేసుకుంటే రెండు లక్షల ఆర్థిక సాయం అందించేలా నిర్ణయం తీసుకున్నామన్నారు. దివ్యాంగులను ఇతరులు పెళ్లి చేసుకున్న ఆర్థిక సాయం అందిస్తున్నామని వెల్లడించారు. ప్రభుత్వ ఉద్యోగాల్లో దివ్యాంగులకు సముచిత స్థానం ఇస్తామన్నారు. విద్య, ఉద్యోగాలు, క్రీడల్లో రాణించిన దివ్యాంగులు ఏమాత్రము రాణించినా వారిని ప్రోత్సహించేలా మా ప్రభుత్వం పనిచేస్తుందని, దివ్యాంగులు ఏమాత్రము ఆత్మధైర్యం కోల్పోవద్దన్నారు. అలాగనే క్రీడల్లో దివ్యాంగులను ప్రోత్సహించాలని, పారాలింపిక్స్లో విజయం సాధించిన అమ్మాయికి ఉద్యోగం ఇచ్చామన్నారు. ప్రభుత్వం కల్పించే అవకాశాలను ఉపయోగించుకొని దివ్యాంగులు ఎదగాలన్నారు. ఈ ప్రాంతాల్లో దివ్యాంగులకు సూదిని జైపాల్ రెడ్డి స్ఫూర్తి అన్నారు. వైకల్యం ఉందనే ఆలోచనను కూడా జైపాల్ రెడ్డి రానివ్వకుండా ఉత్తమ పార్లమెంటేరియన్గా ఎదిగారన్నారు.